హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే గుంట పునుగులు ఎలా చేసుకోవాలో ఏంటో ఆ విధానం చూసేద్దాం రండి. ముందుగా దోశల పిండి తీసుకోవాలండి. వీటికి వచ్చి కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటాయి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా. ఇందులో కంపల్సరీ పుదీనా మట్టుకి కంపల్సరీ అండి, మిస్ అవ్వద్దు. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు సన్నగా తరుక్కోవాలి. మైదా పిండి కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. జీలకర్ర, బియ్యం పిండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తినే సోడా వాడట్లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. పల్లీలు, జీడిపప్పు వేయించి సన్నగా పప్పు చేసుకుని కూడా కలుపుకోవచ్చు. కొంచెంగా సాల్ట్, ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ టైం వేసేటప్పుడు మట్టుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువే వేయాలి. ఆ తర్వాత నుంచి మనం తక్కువ తక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. ముందే మనం తక్కువ ఆయిల్ వేసామంటే పునుగులు అంటుకుపోతాయండి, రావటానికి చాలా కష్టం అయిపోద్ది. మొత్తంగా ఇలా ఒకసారి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క గరిటె వేసుకోవాలండి. ఫుల్గా వేసేయద్దు, ఎందుకంటే అన్నీ కలిసిపోతాయి. మీరు తిప్పేటప్పుడు ఒకదానికొకటి అంటుకుని తీయటానికి కూడా ఇబ్బంది అయిపోద్దండి, ఫుల్గా వేయద్దు. ఇలా నేను వేస్తున్న విధానంగా మీరు వేసుకోండి. ఇప్పుడు దీన్ని కవర్ చేసేయాలి.
సన్న మంట మీదే ఇవి ఉడికించుకోవాలి. రెండో వైపు తిప్పుకుందాం. పెద్ద మంట మట్టుకు పెట్టొద్దండి. పెద్ద మంట మట్టుకు పెట్టామంటే ఉడకకుండానే మాడిపోతాయి. లేట్ అయినా సన్న మంట మీదే వీటిని చేసుకోవాలి. నేను వేసిన పదార్థాలు ఏ ఒక్కటి మిస్ అవ్వద్దండి. ఇవన్నీ వేసి ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటో నా కామెంట్ రూపంలో చెప్పండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో తెలియదండి. అర్థమవుతుందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు చూపించడం కోసం ఒక్కొక్కటి తీస్తున్నాను, లేదంటే నేను అన్నీ ఒకసారి తీసేస్తాను. ఆ స్టీల్ది గారెలు తీసుకోవచ్చు, ఇలాంటి పునుగులు తీసుకోవచ్చు, బాగా ఉపయోగపడద్దండి. ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను, తక్కువగా ఆయిల్ వేస్తున్నాను చూడండి. మిగతా పిండి కూడా అలాగే వేసేసుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోలు ఎంతోమందికి రీచ్ అవుతాయి. మళ్ళీ మూత పెట్టి కవర్ చేసేద్దాం. వీడియో ఎండ్కి వచ్చేసిందండి. ఒక లైక్ చేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీ గుంట పునుగులు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you.